చంద్రబాబు గారి సూపర్ సూపర్ ఫ్లాప్ అయిన నేపథ్యంలో తాలీ అని ఒక ఆందోళన కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలో చేపట్టింది కార్యక్రమంలో తాలీబావ్ చేస్తేనైనా చంద్రబాబు గారు మేలుకుంటారని కూటమి సర్కార్ మేలుకుంటుందని తాలీ బజావ్ కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ ప్రతి జిల్లాలో చేపట్టింది చంద్రబాబు గారు మొన్న వంద రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా మంచి ప్రభుత్వము అని చెప్పి కూటమి సర్కార్ ప్రతి ఊర్లోనూ ప్రచారం చేస్తున్నారు చంద్రబాబు గారు సూపర్ సిక్స్ కారణంగా అధికారంలోకి వచ్చారు మరి సూపర్ సిక్స్ వాగ్దానాలలో ఒక్కటి కూడా ఎందుకు అమలు చేయడం లేదు మరి ముంచే కూటమి సర్కారు సమాధానం చెప్పాలి సూపర్ సిక్స్ భాగంగా సూపర్ సిక్స్ లో భాగంగా చంద్రబాబు గారు ఇరవై లక్షల ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పారు అంటే లక్షల ఉద్యోగ అవకాశాలు చంద్రబాబు గారు కల్పిస్తా ఏ పరిశ్రమలు వస్తున్నాయి ఏ ఇండస్ట్రీని కాన్సెంట్రేట్ చేస్తున్నారు ఐటీ కంపెనీలు ఏమి ప్రణాళికలో కనిపించడం లేదు ఇది కాకుండా ప్రభుత్వ ఉద్యోగాలు మన రాష్ట్రంలో ఏడు లక్షల ఎనభై వేల ఉద్యోగాలు కానీ ఉద్యోగస్తులు మాత్రం నాలుగు లక్షల ఇరవై వేలు మాత్రమే ఉన్నారు అంటే మూడు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ఇంకా భర్తీ చేయాల్సి ఉంది మరి వాటి గురించి ఏమిటో చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి సూపర్ సిక్స్ లో భాగంగా అని చంద్రబాబు గారు ప్రతి రైతుకు ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పారు మరి ఈ సీజన్ గడిచేపోయింది సంవత్సరం చంద్రబాబు గారు ఎగ్గొట్టే ప్రయత్నం చేస్తున్నారా రైతులకి సంవత్సరం ఇరవై వేలు రాబోతుందా లేదా అని మాతో పాటు రైతులు ఎంతో మంది దాదాపు యాభై లక్షల మంది రైతులు ఎదురు చూస్తూనే ఉన్నారు కానీ ఇంతవరకు ఇది ప్లాన్ చంద్రబాబు గారు చెప్పలేదు మొన్న రైతులే వరదలకు నష్టపోయిన రైతులు లక్షల్లో ఉన్నారు రైతులు ఏడు లక్షల ఎకరాలలో పంట నష్టపోయారు అని చంద్రబాబు గారే ఒప్పుకున్నారు మరి ఈ రోజు చంద్రబాబు గారు కేవలం మూడు లక్షల మందికి మాత్రమే మూడు లక్షల ఎకరాలకు మాత్రమే నష్టపరిహారం ఇచ్చారని వింటున్నాం మరి మిగతా నాలుగు లక్షల ఎకరాలకు నష్టపరిహారం ఎక్కడుందో చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి నిజంగానే ఇది మంచి ప్రభుత్వం అయితే ఏడు లక్షల ఎకరాలలో పంట నష్టపోతే మరి ఏడు లక్షల ఎకరాలకు మీరు నష్టపరిహారం చెల్లించాల్సి ఉంది ఇది ముంచే ప్రభుత్వమే అయితే మీరు అన్నట్టు సగం మందికి నాలుగు లక్షల మందికి మీరు ముస్తున్నారు అని చంద్రబాబు గారు ఒప్పుకోవాల్సిన అవసరం ఉంది ఎంతో మంది రైతులు లక్షల్లో అప్పులున్నాయి వడ్డీలు పడుతున్నాం పంట చేతికి వస్తే డబ్బులు వస్తాయనుకున్న సమయంలో నష్టపోయాము అని రైతులు వాపోతుంటే ఎంతో మంది రైతులు ఆత్మహత్యలు కూడా చేసుకుంటుంటే మేము కూడా గొంతు వరకు నీళ్లలో దిగి రైతులకు నష్టపరిహారం చెల్లించాలి అని ఆందోళన చేశారు కానీ చంద్రబాబు గారికి అది కనిపించలేదు అసలు మన రాష్ట్రం అంటే చంద్రబాబు గారు కూటమ కట్టిన బీజేపీకి ఎందుకు ఇంత చిన్న ఈ రోజు మన మన వల్ల రాష్ట్రం ఇచ్చిన మద్దతు వల్ల బీజేపీ అధికారంలో ఉంది కేంద్రంలో మరి అలాంటప్పుడు మన రైతులకి మనకు కష్టం వస్తే ఆదుకోవాల్సిన కనీస బాధ్యత బీజేపీకి లేదా మోడీ గారికి లేదా ఇది ఏం కాదా అని అడుగుతున్నాం మోడీ గారు సమాధానం చెప్పాలి గజవాడ మునిగిపోతే రెయిల్ నీరు కనీసం నీళ్ళైనా ఉచితంగా ఇవ్వండి అని మేము అడుగుతే బీజేపీ సర్కార్ ఇదే విజయవాడ డివిజన్ ప్రతి రైల్వేస్ ఇచ్చే రెవెన్యూ కోట్లకు పైగా మరి అలాంటప్పుడు కనీసం నీళ్ళైనా ఉచితంగా ఏంటి అంటే బీజేపీ ప్రభుత్వం ఇచ్చిందా పది సంవత్సరాలు ప్రత్యేక హోదా ఇస్తామన్నారు మోడీ గారు అప్పటి నుంచి ఇప్పటి వరకు అన్ని మోసాలే కదా మరి చంద్రబాబు గారు అలాంటి బీజేపీతో ఎందుకు సమాధానం చెప్పాల్సిన సూపర్ సిక్స్ లో భాగంగా వేలు ఇస్తామని చెప్పారు ఒకరుంటే ఒక్కరికి ఇద్దరుంటే ఇద్దరికి ముగ్గురుంటే ముగ్గురికి నలుగురుంటే ఏకంగా అరవై వేల రూపాయలు తల్లికి దీవెన వస్తుంది అని చంద్రబాబు గారు చెప్పారు గత ప్రభుత్వం అమ్మఒడి కింద ఒక్క బిడ్డకు మాత్రమే ఇచ్చారు మరి చంద్రబాబు గారు ఈసారి ఆ ఒక్క బిడ్డకు కూడా ఇవ్వలేము మరి చంద్రబాబు గారి ఉద్దేశం ఏమిటో గత ప్రభుత్వం ముంచిన ప్రభుత్వం కాబట్టి ఈ ప్రభుత్వాన్ని ఎందుకు ఈ ప్రజలు ప్రభుత్వం కూడా ముంచుతుందా అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు ఇది మంచి ప్రభుత్వం ఆ లేకపోతే ప్రభుత్వమా మహాశక్తి ఈ పథకం కింద ప్రతి నెల పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వరకు ఉన్న మహిళలకు పదహైదు వందల రూపాయలు ప్రతి నెలా ఇస్తానన్నారు చంద్రబాబు గారు ఈ పథకంతో మహిళలంతా మహాశక్తులుగా మార్పు మరి ఏది అని అడుగుతున్నాం ఇది మంచి ప్రభుత్వమే అయితే ఆ దిశగా ఎందుకు మీరు ప్రయత్నించడం లేదు ఎందుకు ఇవ్వటం లేదు ఇది చాలా హెవీ బడ్జెట్ కోటి మంది మహిళలకు ఇచ్చినా ఇది పదహైదు వందల కోట్లు ప్రతి నెలకు ఖర్చు అయ్యేసి మరి చంద్రబాబు గారు డబ్బులు ఎక్కడి నుంచి తెస్తారు ఈ మహిళలకు ఎప్పుడు ఇస్తారో సమాధానం చెప్పాలి అసలు మనది రాజధాని లేని రాష్ట్రం అని మనం

మన రాష్ట్రంలో మాత్రం చంద్రబాబు గారు వంద రోజులు అయిపోయినా కూడా అమలు చేయలేకపోతున్నారు మరి మంచి ముంచే చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం మంచి ప్రభుత్వం కాదు ఇది ముంచే ప్రభుత్వం అని విశ్వసనీయత కోల్పోయారు కాబట్టి ఆ ముంచే ప్రభుత్వాన్ని రైతులకు వాళ్ళు మూడు వేల కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం ధర స్థిరీకరణ నిధి కింద పక్కన పెడతామని మోసం చేశారు నాలుగు వేల కోట్ల రూపాయలు పంట నష్టపోతే పంట నష్ట పరిహారం కింద పక్కన పెడతామని చెప్పి గత ప్రభుత్వం మోసం చేసింది పూర్తి నిషేధం అని వాగ్దానాలు చేసి ఆఖరికి మద్య మాఫియా నడిపింది వైసీపీ ప్రభుత్వం అలాంటిది విశ్వసనీయంగా కోల్పోయారు కాబట్టి ఆ ప్రభుత్వం ముంచింది కాబట్టి ప్రజల ప్రభుత్వాన్ని కాదని మీరేదో పెద్ద మంచి చేస్తారని చంద్రబాబు గారికి ఓటేశారు మరి చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి నిజంగానే మంచి ప్రభుత్వం అయితే మరి సూపర్ సిక్స్ లో ఒక్కటి కూడా ఎందుకు అమలు చేయటం లేదు ఒక్కటి కూడా అమలు చేయకపోగా మీరేదో మీ బాధ్యతలను కూడా విజయాలుగా చెప్పుకుంటున్నారు మొన్న రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా చంద్రబాబు గారు చెప్పింది చంద్రబాబు గారు వంద రోజులు పూర్తి చేసుకోవడం కూడా విజయమేనట వరద ప్రాంతాలలో పర్యటించడం విజయమేనట ఆయన సెక్రటేరియట్ కి వెళ్తే అది కూడా ఒక విజయమేనట కలెక్టర్ ఆఫీస్ లో పడుకుంటే అది కూడా ఒక విజయమేనట గత ప్రభుత్వ పథకాలు పేర్లు మారుస్తే అది కూడా ఒక విజయమేనట ఒక కేంద్ర మంత్రి విశాఖ స్టీల్ కు పర్యటన చేస్తే అది కూడా విజయమేనట మరి ఇవి విజయాలు అని మీరు చెప్పుకుంటుంటే ఇక మీరు సూపర్ సిక్స్ ఏం అమలు చేస్తారు ఈ రోజు వరకు కూడా మాట్లాడుతున్న మాటలు ప్రభుత్వానికి ఇబ్బందిగా ఉంది డబ్బులు లేవు అని మాట్లాడుతున్నారు కానీ చంద్రబాబు గారు మీకు ఎన్నికలప్పుడే తెలుసు పదకొండు లక్షల కోట్ల రూపాయలు మన రాష్ట్రం మీద అని తెలిసి అన్ని వాగ్దానాలు ఇచ్చారు సిక్స్ మూడు సెంట్ల భూమి అన్నారు ఆడబిడ్డలకు పెళ్లి లక్ష రూపాయలు ఇస్తామన్నారు ఇలాంటి ఎన్నో వాగ్దానాలు చేశారు మీ మరి ఇవన్నీ చంద్రబాబు గారికి మళ్ళీ మీరు రాష్ట్ర ముఖ్యమంత్రి మంచి చేస్తారని ప్రజలు మీకు ఓటేశారు ఈ రోజు మీకు మీరు చెప్పుకోవడం కాదు ఇది మంచి ప్రభుత్వం అని ప్రజలు చెప్పాలి ఇది మంచి ప్రభుత్వము ముంచే ప్రభుత్వం కాదు అని ఈ రోజు వరకైతే మీరు ఒక్క వాగ్దానం కూడా అమలు చేయలేదు కాబట్టి ఇది మంచి ప్రభుత్వం కాదు ముంచే ప్రభుత్వం అని మేము అంటున్నాం కాంగ్రెస్ పార్టీ డిమాండ్ డిమాండ్ చేస్తుంది వెంటనే సూపర్